డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తున్నప్పటికీ ఈ యొక్కటువంటి విద్యార్థుల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి అనేది లేదు. ఈరోజు విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వడమే కాకుండా సంవత్సరం కాలం గడిచినప్పటికీ ఒక విద్యకు సంబంధించినటువంటి మంత్రి లేడు. అదే చూసుకున్నట్టయితే మద్యానికి కానీ ఒక విద్యకు మంత్రి లేకుండా పోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసినామంటే గతంలో చూసుకున్నట్టు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థులను తీసుకుపోయి వాళ్ళని ఓట్లేసి గెలిపించినాం. కానీ వాళ్ళు ఒక మాట్లాడిన నిరుద్యోగుల గురించి మాట్లాడిన దాఖలా పోలేదు. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తుంది, కానీ ఇప్పటివరకు విద్యా మంత్రిని నియమించలేరు. మళ్ళీ అది ఒకటి తప్పు చేసి మేము మా యొక్కటువంటి మా భవిష్యత్తుని అంధకారంలోకి తోవలుసుకోవాలని అనుకోవడం లేదు. కాబట్టి ఈ యొక్కటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో మాకు ఒక నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన, అదేవిధంగా మా యొక్కటువంటి విద్యార్థులు ఎవరికైతే ఉన్నారో స్కాలర్షిప్లు అన్నిటిపైన అంజిరెడ్డి గారు ప్రశ్నించే తత్వంగా ప్రజాసేవ చేస్తున్న వ్యక్తి. రానున్న రోజుల్లో తనని కూడా మనం పైకి పంపించినట్టయితే మనకు విద్యార్థుల పక్షాన మాట్లాడతారని నమ్ముతున్నాం.
అన్న, ఇగో ఇప్పుడు మనము కాంగ్రెస్ పార్టీని చూసుకుంటే సంవత్సర కాలం గడిచినా కానీ ఇంతవరకు విద్యార్థులకి నిరుద్యోగులకి ఎలాంటి న్యాయం చేయలేని ప్రభుత్వము మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంత విద్యార్థులకి అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పినటువంటి హామీలు, విద్యార్థులకి 4000 అమౌంట్ ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రచారం చేసిండు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి కూడా విద్యార్థులకి ఎలాంటి న్యాయం చేయలేని పరిస్థితి మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కట్టిస్తామని చెప్పి ఒక మేనిఫెస్టోలో ఒక హామీ పెట్టుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇంతవరకు ఒక్క ఇంటర్నేషనల్ స్కూల్కి కూడా శంకుస్థాపన చేయలేని ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు పట్టభద్రుల ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ఈ పట్టభద్రుల ఎలక్షన్లకి కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నరేందర్ రెడ్డి అనే వ్యక్తి పోటీ చేస్తున్నాడు. ఈ నరేందర్ రెడ్డి ఆల్ ఫోర్స్ పేరు మీద విద్యార్థులకి అన్యాయం చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఈ నరేందర్ రెడ్డి. ఈ ఆల్ ఫోర్స్ అనే విద్యా సంస్థలను నడిపిస్తుకుంటూ కూడా విద్యార్థులకి అన్యాయం చేస్తున్న వ్యక్తి ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి. ఈ నరేందర్ రెడ్డికి ఏ పట్టభద్రులు కూడా ఏ ఉపాధ్యాయుడు కూడా ఓటేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే విద్యా సంస్థలు ఉన్నా కానీ ఇంతవరకు విద్యార్థులకు కావచ్చు, విద్యార్థుల దగ్గర స్కాలర్షిప్ల పేరు మీద కావచ్చు, ఉపాధ్యాయులకి వాళ్ళ నెలసరి వేతనాల మీద ఇంతవరకు వాళ్ళకి పెండింగ్లో పెట్టిన వ్యక్తి నరేందర్ రెడ్డి. అందుకోసం పట్టభద్రులకి సంబంధించినటువంటి వ్యక్తులంతా ఆలోచించి అంజిరెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే అంజిరెడ్డి గారు గతంలో కూడా ఎస్ఆర్ ట్రస్ట్ మీద సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి అంజిరెడ్డి గారు. అందుకోసం అందరూ గమనించి అంజిరెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఇస్తాము, వాళ్ళని శాసన మండలికి పంపుతామని తెలియజేస్తూ ఉన్నాము.
కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి ఆల్రెడీ మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందుకు ఏం చేసి మనకు ఇవి చేసి నిరుద్యోగ భృతి అని చెప్పేసింది, తర్వాత వికలాంగులకు పింఛన్స్ పెంచుతామని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ప్రతి దానికి కూడా మరి గవర్నమెంట్ ఏం చేసింది, ఇవి చేస్తాం అవి చేస్తామని చెప్పేసి ఎన్నో 6 స్కీమ్లు అన్నది, ఏ ఒక్క స్కీమ్ కూడా ఇప్పటికి ముందు కూడా రాలేదు. అవునా? ఇప్పుడు వాళ్ళకు ఎందుకంటే ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి దాదాపు వచ్చి 14 నెలలు అవుతుంది. ఈ 14 నెలల నుంచి కూడా మరి కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది ఏమి ఒరిగింది ఏమీ లేదు. అవునా? కాబట్టి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఉన్న దాదాపు మేము ఖచ్చితంగా అంజిరెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలనుకుంటున్నాం. ఎందుకు గెలిపించాలనుకుంటున్నాం అంటే ఈ మన బీజేపీ ప్రభుత్వం మనకు సెంట్రల్లో ఉంది. ఆ సెంట్రల్లో ఉన్నది కాబట్టి ఆ సెంట్రల్లో ఇట్నే మనకు ఈ తెలంగాణలో కూడా బీజేపీ అనేటువంటి పుంజుకొని ఈ గవర్నమెంట్ని మరి ఇంకా ప్రశ్నించే గొంతుక కావాలి. ప్రశ్నించే గొంతుక అయిన తర్వాత అప్పుడు మరి కాంగ్రెస్ గవర్నమెంట్ దాని యొక్క ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది, దాని యొక్క స్కీములు ఏం చెప్పింది, వాటన్నింటిని కూడా మరి అడిగేటటువంటి గొంతు ఎవరిదంటే మన అంజిరెడ్డి గారిది అని చెప్పేసి, అందుకే ఈ ఎలక్షన్లో కూడా మరి ఎమ్మెల్సీ ఎలక్షన్లో మొదటి ప్రాధాన్యత పోతూ అంజిరెడ్డి గారికి వేసి గెలిపించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్.